హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఆలు గోంగూర ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆలు, ఒక పది రూపాయల గోంగూర, అంటే ఒక నాలుగు కట్టలు ఇచ్చారండి ఇక్కడ మన దగ్గర. నాలుగు కట్టల గోంగూర మంచిగా తెంపి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఆలు చిన్న కట్ చేసుకోవాలి, అంటే మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. తర్వాత గోంగూర కూడా సన్నగా తరుక్కోవాలండి. గోంగూర అయితే శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇసుక గిట్ల ఉంటే ఏమైనా ఉంటే పోతుంది. దాన్ని మంచిగా సన్నగా తరుక్కోవాలి. ఇది ఎర్ర గోంగూర తీసుకుంటే చాలా బాగుంటుందండి. పులుపు మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది చేసుకుంటే చాలా మీరు రుచిగా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి ప్రొసీజర్ చూసి. జీవచాపల్యం అంటారు కదండి, అది మంచిగా చల్లారాలంటే, అది తృప్తి పడాలంటే ఇటువంటివి తింటే చాలా బాగుంటుందండి. చేసిన తర్వాత నేను తిన్నాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది రుచి. మీరు కూడా ట్రై చేయండి. ఆలు గోంగూర ఫ్రై. కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల నూనె పోసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డ వాడమండి మనం. డైరెక్ట్ ఆలు కట్ చేసింది ఏదైతే ఉందో మంచిగా నీళ్ళు ఉంచేసి ఇందులో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆలు వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఒక నాలుగు నిమిషాలలో, నాలుగు ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది మనకు. రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి మనం కలుపుకుంటే ఆలు మంచిగా కంప్లీట్గా ఫ్రై అవుతుంది. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక చూడండి, థిక్ గోల్డెన్ బ్రౌన్ కాదండి, లైట్ బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ సరిపోదండి మాత్రం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు ఒక ఐదారు రెబ్బలు వేసుకోవాలి. చూద్దాం ఒక ఆలు ఎట్లా ఉడికిందో చూద్దాం. చూడండి, కంప్లీట్గా ఉడికింది మంచిగా. ఏమాత్రం సరిపోతుంది.
ఇప్పుడు మిగతా ప్రొసీజర్ చూద్దామండి. వాళ్ళు ఆలూ ఫ్రై తిందాం అనుకున్న వాళ్ళు మనం ఉప్పు కారం ఇట్లా వేసిన తర్వాత డైరెక్ట్ తీసేసుకొని తినొచ్చు. మనం గోంగూర ఆలు ఫ్రై చేస్తున్నాం కాబట్టి కంటిన్యూషన్ ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి కలిపానండి. అల్లం వెల్లుల్లి ఇప్పుడే వేయాలి, స్టార్టింగ్లో వేస్తే మాడిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలండి, హాఫ్ టీ స్పూను. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి ఇది పసుపు. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంట కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఒక రెండు స్పూన్ల కారం పొడి వేస్తున్నానండి. ఆలు ఫ్రై తింటే వాళ్ళకి రెండు స్పూన్ల కారం పొడి సరిపోతుంది. వాళ్ళ గోంగూర వేసుకున్న తర్వాత మనకు జర స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు, లేకపోతే కారం మీడియం తింటే వాళ్ళకు సరిపోతుంది ఇది. కారం పొడి వేసిన తర్వాత ఒకసారి కలపాలండి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఇది సరిపోతుంది. ఒకవేళ మీరు లాస్ట్కు సరిపోకుంటే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ మీరు ఆలూ ఫ్రై అట్లే డైరెక్ట్ తీసుకొని తింటోళ్ళు అయితే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసి కలిపి దించేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు మనం గోంగూరతోటి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ప్రాసెస్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు గోంగూర ఏదైతే కట్ చేసింది ఉందో అది ఇందులో వేసి కలుపుకోవాలండి. ఈ గోంగూర వేసిన తర్వాత ఎక్కువ టైం పడుతుందండి, ఓన్లీ నాలుగు నిమిషాలు అంతే. ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది. ఒక టూ టైమ్స్ కలుపుకుంటే గోంగూర ఉడుకుతుందండి, మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఫ్రై అయింది మంచిగా. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూను ధనియాల పొడి వేసి కలుపుకుంటే ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అండి ఇది. దీనికి గరం మసాలా ఇట్లా ఏమవుద్దండి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఫ్రై ఐటమ్ కాబట్టి ఉప్పు తక్కువనే పడుతుంది. ఇప్పుడు నేను వేసింది కరెక్ట్ సెట్ అయింది దీనికి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇది బౌల్లోకి తీసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి చేసుకొని చూడండి, మీకు అద్భుతం అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఈ టేస్ట్ ఎట్లా మిస్ అయ్యామో అనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you video చూసినందుకు. చూడండి కమ్మ కమ్మని gongura aloo fry, super yummy yummy taste, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చూస్తేనే నో నోట్లో నీళ్ళు ఊరుతాయండి.